ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో జీవిత పాఠశాల అనే అంశాన్ని మనం అధ్యయనం చేస్తూ వస్తున్నాం. భక్తుడైన యోసేపు గారి జీవితంలో ఈ నలభై ఐదో అధ్యాయం ఆదికాండం అటు తన అన్నదమ్ముల జీవితాల్లో కానీ తన జీవితంలో కానీ ఒక శిఖరాగ్ర సన్నివేశం. ఈ అధ్యాయాన్ని ఎలా వివరించాలనే దగ్గర చాలా మీమాంస ఉంది నా మనసులో. ఎంత వివరించినా న్యాయం చేయలేకపోతున్నానేమో అనే ఒక దుగ్ధ అంతరంగంలో ఉంది. వాస్తవానికి ఒక్కసారి మనం సింహావలోకనం చేసుకుంటే, గతమంతటిని జ్ఞాపకం చేసుకుంటే, నలభై ఐదో అధ్యాయం దగ్గర యోసేపు ఎంత సమున్నతంగా కనిపిస్తాడు. సింహాసనం మీద కూర్చుని కాదు, ఆత్మీయ శిఖరాగ్రం మీద కనిపిస్తాడు. ఎవరు తన మీద పగబట్టారో, మరి పగబట్టారో, మరింత పగబట్టారో, పగబట్టడంలో ఉత్కృష్టమైన స్థాయికి, ఇక అదే ఫైనల్, అంత తీవ్ర స్థాయికి వెళ్ళిన సహోదరులు ఇప్పుడు తన ముందు నిలబడున్నారు. ఆలోచించండి. రెండవదిగా క్షేమ సమాచారం కూడా అడగలేని సహోదరులు వాళ్ళు, వారికి అన్నం పెట్టాడు.
వారు ఇప్పుడు తన ముందు నిలబడున్నారు. చంపివేద్దామని ఆలోచించిన సహోదరులు, వారి కక్ష యోసేపును బ్రతికి ఉండనివ్వకూడదు అనుకునే అంతటిది. అంతటి స్థాయికి వారి కోపం, పగ, ద్వేషం. ఏమైనా చేస్తే ప్రతీకారం తీర్చుకోవచ్చు. ఏమీ చేయని వాడి ఎడల, నీకు ఏ నష్టం చేయని వాని ఎడల, నీ సమాచారం తండ్రికి తెలిసింది, మీ సమాచారం అనంటే అది రహస్యంగానే ఉంది, ఎవరికి తెలీదు. అయినా అది మీ క్షేమం కోసం చెప్పిందే కానీ దాన్ని బట్టి మీరు పగబట్టలేదు, లేఖనం రాయలేదన్నమాట. పగబట్టడానికి కారణం నాన్న ప్రేమ, నాన్న కుట్టించిన విచిత్రమైన అంగి, మూడవదిగా అతడు కన్న కలలు. ఇవేగా మూడు కారణాలు పగబట్టడానికి, మరి పగబట్టడానికి, మరింత పగబట్టడానికి గల కారణం. ఈ రోజును కూడా చాలామంది ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. నిర్హేతుకంగా ఒక వ్యక్తి మీద పగ, ద్వేషం పెంచుకుంటారు. అతడు మీ మీ ఎడల చేసిన అపకారం ఏమిటి ఆలోచించండి. మీకు చేసిన నష్టం ఏమిటి ఒకసారి ఆలోచించండి. మీకు చేసిన నష్టం ఏమీ ఉండదు, కానీ ఎందుకు అతనంటే మనకు గిట్టదు. బయటవాడా అంటే కాదు, లోపలివాడే. ఎంత లోపలివాడు అంటే సొంత తండ్రికి పుట్టినవాడే. అతని మీద ఇంతటి పగబట్టి అతన్ని క్షేమ సమాచారం కూడా అడగలేని వారు దూరంగా తమ క్షేమ సమాచారాన్ని కనుక్కోవడానికి వస్తూ ఉంటే తండ్రి పంపగా అతన్ని చంపేయడానికి ఆలోచించిన వారు వీరు. రూబేన్ అడ్డం పడ్డాడు, పై వస్త్రాన్ని లాగేశారు. బహుశా అది నాన్న కుట్టించిన విచిత్రపు టంగి, నిలుటంగి ఏమో లాగేశారు, గోతులకు తోసేశారు. తోసివేసి అతడు వివస్త్రుడై దిక్కులేని పరిస్థితుల్లో ఉంటే ఆ గొయ్యి చుట్టూ కూర్చుని వారు భోజనం చేయడానికి ఉపక్రమించారట. ఆలోచించారా మీరు?
సమృద్ధి అయిన ఆహారం మీరు తింటూ గోతులో అతను పడవేసి ఎంత దూర ప్రయాణం చేసి వచ్చి మీరు అక్కడ కనపడకపోతే మరలా ఎవరో ఒక వ్యక్తి సమాచారం చెప్పగా ఎంత దూరం నడిచి వస్తాడే. ప్రయాణపు బడలిక చేత అలసిపోయిన సహోదరుడి మీద ఇసుమంతైన జాలి లేకుండా వీరు భోజనానికి కూర్చున్నవారు. అలాంటి వారి ఎడల దూరంగా ఇష్మాయేలీలు అంటే దాయాదులు, ఒకే తండ్రికి పుట్టిన ఇద్దరు తల్లులు, ఒకే తల్లికి పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు, చిన్నాయన పెదనాన్న పిల్లలు, ఇలాంటి దాయాదులు. ఇలాంటి దాయాదులు కనపడగా వారికి అమ్మేయడం, దాయాదికి కొంచెం కూడా జాలి ఉండదు. మాకు రావాల్సిందేదో తీసుకున్నారని, మా స్థానం తగ్గిపోయిందని ఇలాంటి భావాలు దాయాదుల్లో ఉంటాయి. అలాంటి వారికి అమ్మివేయడానికి, చంపడం కంటే అమ్మేయటం మేలు కదా అని యూదా సలహా చెప్పాడు. చెప్పిన యూదా నిలబడ్డాడు. అమ్మివేయడానికి సమ్మతించిన వాళ్ళందరూ ఉన్నారు. పాపం రూబేన్ లేడప్పుడు మనల దగ్గరికి వెళ్ళి ఉంటాడు. తిరిగి గోతి దగ్గరికి వచ్చి చూస్తే లేడు తమ్ముడు. గావురు నేడుస్తాడు. ఏం చేయగలడు? అతను నిలబడే ఉన్నాడు. అమ్మేసి ఇచ్చేస్తున్నప్పుడు అతని చేతులు కట్టేసి ఏడ్చుకుంటా తీసుకెళ్తున్నప్పుడు యోసేపు ఎంత బ్రతిమాలాడో తన అన్నల్ని. నిర్దాక్షిణ్యంగా అమ్మేశారు. అతడు ఎంత బ్రతిమాలినా కొంచెమైనా దయచూపని వారు ఇప్పుడు వీళ్ళు. ఇలాంటి వారు అతని ముందు నిలబడ్డారు. వారందరూ నేరస్తులుగా బెన్యామీను చేతుల్లో ఆ పాత్ర ఉంది. ఎవరి గోనె సంచిలో వారి ధనం ఉంది.
అలాంటి సమయంలో యోసేపు తనను తాను అణుచుకోలేకపోయినాడట. నాకు ఒక మాట జ్ఞాపకం వస్తుంది. అదేమిటంటే, మనము నమ్మదగని వారమైన ఆయన నమ్మదగినవాడు ప్రభు. అదే లక్షణం యోసేపులో కనిపించింది. అణుచుకోలేని అతని ఆప్యాయత, అతని ఎడలున్న దయా వాత్సల్యత దేవుని గుణలక్షణాలవి. ఈ రోజుకైనా ఎవరి మీద మీరు పగబట్టారో, ఎవరిని మీరు బాధ పెట్టారో, ఎవరు ఒంటరివాడైపోవడానికి కారకులయ్యారో, ఎవరి శోకానికి మీరు చేసిన పని కారణమైందో, ఏ ఇంటిని మీరు దుఃఖంతో నింపేశారో, ఏ వ్యక్తిని మీరు ఒంటరివాణ్ణి చేసేశారో, అలాంటి వ్యక్తి ముందు ఒకానొక దినాన నిలబడి వలసి వస్తుంది అన్నప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి ఒకసారి. ఇప్పుడు ప్రస్తుతానికి బలం ఉంది కదా, జ్ఞానం ఉంది కదా, తెలివితేటలు ఉన్నాయి కదా, నోరుంది కదా, ఏమైనా చేయగలుగుతున్నాం కదా, ఎవరినైనా మా చేతుల్లోకి తిప్పేసుకోగలుగుతున్నాం కదా అని మీరు అనుకున్నా ఒకానొక రోజు దేవుని ముందు నిలబడవలసి వస్తుంది. జాగ్రత్త సుమా. ఆ దినాన మీరు నిలబడినప్పుడు ఏం జవాబు చెప్తారు? అప్పుడు యూదా అంటాడు, మా పాపమును దేవుడే పట్టుకున్నాడంటాడు. మేమేం చెప్పగలం? దేవుడే మా పాపాన్ని పట్టుకున్నాడు అన్నప్పుడు దేవుడే మేము నేరస్తులు నిరూపించి తప్పకుండా నిరూపిస్తాడు. ఆయన యోసేపు యొక్క నిర్దోషత్వాన్ని నిరూపిస్తాడు. అతని ఎడల తప్పు చేసిన వారి నేరాన్ని కూడా నిరూపిస్తాడు ఆయన. కానీ మధ్యలో ప్రభు, ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత గొప్పది. ఎందుకంటున్నానంటే, అలాంటి వారిని ఓదార్చటమా, అలాంటి వారిని బలపరచటమా, అలాంటి వారిని ఆదరించటమా, అలాంటి వారి కన్నీరు తుడవడమా సాధ్యమయ్యే పనేనా? ఒక సామాన్య మానవునికి సాధ్యం కానే కాదు.
మీరు చూడండి, యోసేపు తానెవరో చెప్పేటప్పటికీ వాళ్ళు నిలబడలేదు. కొందరు నిలబడ్డారేమో, పరిగెత్తుకుని దూరంగా వెళ్ళిపోయారేమో. ఏం జరిగిందో ఈ అధ్యాయాన్ని నేను చెప్పాలనుకున్నప్పుడు న్యాయం చేయలేను అనుకున్నాను. అంతేకాదు, ఇలా అనుకున్నాను, అయ్యయ్యో నా ముందటి తరం ఉండుంటే ఎంత బాగుండేది అనుకున్నాను. నాకంటే పెద్దవారైన అన్నలు ఉండుంటే వారు ఇంకెంత మంచిగా చెప్పి ఉండేవారో అని బాధపడ్డాను. కానీ ఈ కాలంలో చెప్పడానికి ప్రభు నాకిచ్చిన అవకాశాన్ని కొద్ది మేరనైనా న్యాయం చేయడానికి పరిశుద్ధాత్మదేవుడు నాకు సహాయం చేయాలని ప్రభు దగ్గర మనవి చేశాను నేను. ఆలోచించండి, ఈయనంటాడు, ఏమన్నాడో చూడండి, నా దగ్గరకు రండి, నా దగ్గరకు రండి. తమ దగ్గర నుండి ఐగుప్తుకు అమ్మివేసిన వాడిని, అట్టి వారిని నా దగ్గరికి రమ్మని పిలుస్తున్నవాడు ఆయన. నా దగ్గరికి రమ్మని పిలుస్తున్నా పిలిచి ఐదవ వచనంలో అంటారు, నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకండి అన్నాడు. ఎవరంటారండి ఈ మాట? ఈ మాట అనగలిగిన వారెవరు? మీరు చేసినది సమస్తం మీరు దుఃఖపడడానికి కాదమ్మా, దుఃఖపడద్దయ్యా మీరు అని ఎవరంటారు? చేతికి దొరికితే ఎవరిని మనం విడిచిపెడతాం? మౌనంగా ఉంటే లోపల కష్టం ఉండదా? కానీ అంతరంగంలో కష్టమేమీ పెట్టకు పెట్టుకోకుండా యథార్థంగా తన అంతరంగాన్ని వారి ముందు పరచడం అనేది యోసేపులో కనిపిస్తున్న అత్యున్నతమైన ఆత్మీయత. అమ్మివేసినందుకు దుఃఖపడవద్దు, అది మీకు సంతాపము పుట్టనీయకుడి అన్నాడు. ఏడవద్దు, సంతాపం కూడా పుట్టనీయొద్దు అన్నాడు. ఇక్కడ నాకు కనిపించే ఒక మాట, నెహెమ్యా గ్రంథంలో ప్రభువుని గురించి ఒక మాట రాస్తుంది. ఆ మాట చూద్దాం. భలే చక్కటి మాట. ఆయన ఎలాంటివాడో మనం కూడా అలాంటి వారిగా ఉండాలని ప్రభు కోరుకుంటాడు. ఈ విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఎందుకంటున్నానంటే ఆయన నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అన్నప్పుడు, నేను లోకములోనికి తండ్రి నన్ను పంపినట్టుగా, నన్ను తండ్రి లోకంలోకి పంపినట్టుగా నేను మిమ్మును పంపుతున్నాను అన్నప్పుడు ఆ కుమారుని స్థానంలో నిన్ను నన్ను ఉంచాడనే సత్యాన్ని మనం మర్చిపోకుండా ఉండాలి. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఒక మాట అంటాడు. అదేమంటాడంటే, నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవును, దయా వాత్సల్యతలు గలవాడవును, దీర్ఘశాంతమును బహుకృపయు కలవాడవుండి వారిని విసర్జింపలేదు. వారిని ఏమి చేయడానికైనా చాలినంతటి స్థానంలో ఉన్నాడు యోసేపు. వారిని శిక్షించడానికైనా, వారిని చంపివేయడానికైనా, ఏమి చేయడానికైనా అతనికి అధికారం ఉంది. ఈ రోజున మాట్లాడేవారే లేరు, ఎదురే లేదు. కానీ దైవికమైన అద్భుతమైన లక్షణం యోసేపులో కనిపించింది. ఈ వచనాన్ని మరోసారి చదువుతాను, మనసు పెట్టి మరీ వినండి. మీరు చూడండి, వారు తిరుగుబాటు చేస్తే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడు, దయా వాత్సల్యత గలవాడు, దీర్ఘశాంతమును బహుకృపయు కలవాడవైండి వారిని విసర్జింపలేదు. ప్రభు యొక్క గుణలక్షణాలను క్షమించే మనసు అయింది. ఎంతైనా క్షమించడానికి సిద్ధం. వారేమైనా క్షమాపణ కోరారా? కొంతమందికి క్షమించుమని అడిగే గుణమే ఉండదు. తప్పు చేస్తారు, పొరపాటు వారిదే, కానీ పొరపాట్లన్నీ ఎదుటివారివే అన్నట్టుగా చేస్తారు. ఎప్పుడు తమ తప్పును తాను ఒప్పుకోరు. తాను తప్పు చేశానని ఒప్పుకోవడం అనేది వారి జీవిత డిక్షనరీలోనే ఉండదు అసలు. కానీ అలాంటి వారు తల వంచుకుంటే, యోసేపు ముఖంలోనికి చూడలేని దుస్థితిలోనికి వెళ్ళిపోతే, తల వంచుకున్న వారైతే జవాబు చెప్పలేని స్థితిలోనికి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని దగ్గరకు రమ్మని విసర్జింపకుండా తన వాత్సల్యతను చూపించిన వాడుగా, తన దయను చూపించిన వాడుగా, వారిని క్షమించడానికి సిద్ధమనసు కలిగిన వాడుగా యోసేపు కనిపించడం నిజంగా ఆశ్చర్యం. ఇంకా ఇలా అంటాడు. ఏమంటాడో తెలుసా అండి?
నాకు ఈ వచనాలు చదివినప్పుడు దుఃఖం వచ్చింది. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాడు. దీని అంతటి వెనక దేవుని ప్రణాళిక ఉంది, దేవుని ఉద్దేశం ఉంది, దేవుని సంకల్పం ఉంది. అందుకొరకే నేను ఐగుప్తుకు వచ్చాను. మీరేదో పంపేశానని దుఃఖపడకండి, సంతాపడకండి. మీరు అమ్మివేసినందుకు ఏడవబోకండి. ఎవరంటారండి? ఎవరంటారు? మీరు ఆ రోజున అలా చేశారు కాబట్టి నాకు ఈ దుస్థితి వచ్చింది అని అనకుండా ఉంటారా? యోసేపులో కనిపిస్తున్న ప్రభు యొక్క ఈ మనసు ఎంత ఉన్నతమైనదిగా కనిపిస్తుందో చెప్పడానికి వీలు కాదు. ఒక ప్రశ్న అడుగుతాను. నిన్ను బాధ పెట్టినవారు, నిన్ను గాయపరిచినవారు, నిన్ను అవమానించినవారు, నిన్ను అమ్మివేసినవారు, అబద్ధాలతో అమ్మేసిన వారు ఉన్నారు. లేని వాటిని కనిపించి ఇతరుల ముందు అమ్మివేసిన వారు ఉన్నారు. నిందలు వేసి వారి ఖ్యాతిని, మంచితనాన్ని చెడుగా అమ్మిన వారు ఉన్నారు. ఇలాంటి వారందరూ ఒకానొక దినాన్న నీ ముందు అక్కర కొరకు నిలబడితే, నేరస్తులుగా నిలబడితే, రక్షించబడిన వ్యక్తిగా నువ్వెలా ప్రవర్తిస్తావు? క్షమించగలవా? దగ్గరకు తీసుకోగలవా? ఆలోచించు ఒకసారి. లేఖనంలో మరో మాట ఆశ్చర్యం కనిపిస్తుంది. అదేమిటంటే యాభై ఒకటో కీర్తన మొదటి వచనంలో, నీ వాత్సల్య బాహుల్య చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. అంటే వారు చేసిన ప్రతిదాన్ని మనసులో లేకుండా తుడిచి వేసుకున్నటువంటి యోసేపు కనిపిస్తాడు. క్షమించిన యోసేపు కనిపిస్తాడు, దగ్గరికి చేర్చుకున్న యోసేపు కనిపిస్తాడు, వారి మీద కొంచెమైనా ద్వేషం పెట్టుకుని యోసేపు కనిపిస్తాడు. వారి దుఃఖానికి మీరు కాదు, దేవుడే నన్ను ఐగుప్తుకు పంపాడు అని ప్రాణరక్షణ కోసం, మీ ఒక్క ప్రాణరక్షణే కాదు సుమా, ప్రపంచం యొక్క ప్రాణరక్షణ కోసం నన్ను పంపాడు అంటాడు. నాకు సరిగ్గా ఇక్కడ ప్రభువే కనిపిస్తాడు.
ఆయన భూమి మీదకి మానవుడిగా రావడం ఏమిటండి? రక్తమాంసాల్లో పాలివాడు కావడం ఏమిటి? దేవుడై ఉండి సామాన్యమైన జీవితం జీవించవలసిన అవసరం ఉంది ఆయనకి. ఆకలి, దప్పిక, ఇంటి వారి చేత అవమానించబడి, తాను సృజించిన మానవుల చేతనే హింసింపబడి, సిలువ వేయబడి ప్రాణం పెట్టినటువంటి వాడు ఎందుకంత? ఇదంతా దేనికోసం? ఒక మాట అంటాడు, ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాడికి ఏమిటి లాభం? ప్రాణరక్షణ అన్నది ఆయన వల్ల జరుగుతుంది. ఈ రోజున నువ్వు ఆయన్ని ద్వేషించవచ్చు, అవమానించవచ్చు, బాధ పెట్టవచ్చు, దుఃఖపెట్టవచ్చు. కానీ రేపు సింహాసనాసీనుడిగా ఆయన చూసినప్పుడు అప్పుడు క్షమించడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు రక్షకుడుగా ఉన్నాడు ఆయన. రేపు నువ్వు కలుసుకుపోయే రోజు ఆయన తీర్పు తీర్చే న్యాయాధిపతిగా ఉంటాడు. నేడు అనే సమయం ఉండగానే ఆయన నీతో మాట్లాడుతుండగా నీ జీవితాన్ని ఆయన పాదాలకు సమర్పించి కన్నీటితో నీ జీవితంలోనికి రమ్మని ఆయన ఆహ్వానించు. ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. జాలి కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, కొన్ని మాటలు చెప్పుకోవడానికి సాయపడ్డారు. మీరెంతైనా నమ్మదగిన వారు. యోసేపు యొక్క జీవితంలో ఈ సంఘటన మరలా మేము ధ్యానం చేయవలసి ఉంది. మంచి సమయాన్ని మాకు సంప్రాప్తింప చేయండి. విన్న మా ప్రియుల అంతరంగాలలో పగ, ద్వేషం వీటిని మీరే తీసివేసి కడిగి పవిత్రపరచండి. ఇంకా మిమ్మల్ని అంగీకరించకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే తమ హృదయాలు కఠినమైతే వారి అంతరంగాన్ని వాక్యం చేత మెత్తన చేసి వారు పశ్చాత్తప్త హృదయులై మీ ఆత్మచేత మిమ్మను తమ జీవితంలోనికి ఆహ్వానించడానికి కార్యం జరగనిమ్మని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుచితమైతే వచ్చేవారం కలుసుకుందాం.